Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక తాజా నోటిఫికేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. అంటే నవోదయ స్కూల్స్ ఉన్నాయి కదా, అక్కడ మనకు హాస్టల్లో మనకు వార్డెన్ లాగా మనకు జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఇక్కడ ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు మీకు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మధ్యలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎనీ డిగ్రీ అంటే ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు. అలాంటి ఫ్రెండ్స్, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఈజీగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తిగా ఈ వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీ నుంచి కోరుకున్నది ఒకటేనండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. డీటెయిల్గా వచ్చినట్లయితే ఇక్కడ మనకు అప్లై అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకున్నట్లయితే ఇరవై తేదీ వరకు అయితే ఉంటుంది. అలాంటి ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే పర్సనల్గా ఫిజికల్గా మోడ్లో ఇక్కడ మీకు జూలైలో అలానే మేలో ఇక్కడ మనకి ఏంటంటే ఉంటుందని తెలియజేస్తున్నారు ఫైనల్గా ఎగ్జామ్స్ సంబంధించి. అయితే ఇక్కడ అప్లై చేయాలనుకున్న వాళ్ళకి టోటల్ వేకెన్సీ నలభై ఆరు ఉన్నాయి. మేల్ పర్సన్స్కి ఇరవై మూడు, అలానే ఫీమేల్ పర్సన్స్కి ఇరవై మూడు అనేది ఇక్కడ మీకు ఉన్నాయండి. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నవోదయ స్కూల్స్లో ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అప్లై అనేది ఆన్లైన్లో చేసుకోవాలి. ఇక్కడ హాస్టల్లో ఉన్నటువంటి సూపర్డినేట్ జాబ్స్ అయితే ఇక్కడ మీకు రిలీజ్ కావడం జరిగిందండి. ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై అంటే మనకి ఇక్కడ ఫర్ మంత్ అనేది శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు చేయాల్సిన చాలా సింపుల్, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి పూర్తి డీటెయిల్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ఏజ్ లిమిట్స్ అనేది ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగుకి మనకి ఏంటంటే ముప్పై సంవత్సరాల కన్నా లోపు ఉండాలి. అలానే మనకు కానీ చూసుకున్నట్లయితే మ్యాక్సిమమ్ మనకు అరవై రెండు లోపల ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే అప్లై అనేది ఈ వెబ్సైట్ వెబ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఇక్కడ అడిగినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా ఎలా చేయాలనేది చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది కూడా ఇచ్చాను, అక్కడ నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఎనీ డిస్ అంటే మనకి ఎనీ డిగ్రీలో మీకు ఎనీ డిసిప్లిన్లు కూడా చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మినిమం మనకు కానీ చూసుకుంటే టెన్ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు వర్క్ అనేది అడుగుతున్నారండి. ఎక్కడ మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏజ్ లిమిట్స్ మనం కానీ చూసుకుంటే ముప్పై ఐదు అలానే అరవై రెండు మధ్యలో ఉండాలి. అలానే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉన్నాయి, అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, మీరు వాట్సాప్ గ్రూప్లో అలాంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క రోజు కూడా లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి వీడియో చేయని వంటి కూడా అంటే జాబ్ మేళాలకు సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు మన ఎలక్షన్ కోడింగ్ కంప్లీట్ అయినాక చాలా రకాలుగా జాబ్స్ అయితే రిలీజ్ అయ్యాయండి. అవన్నీ కూడా అప్డేట్ అనేది ఇస్తుంటాం రెగ్యులర్గా, ఫ్రీగా. ఎలాంటి మీ దగ్గర నుంచి ఆ ఒక రూపాయి కూడా ఆశించడం లేదు. ఇక్కడ ఫ్రీగా మీరు జాబ్ ఇన్ఫర్మేషన్ అనేది పొందవచ్చు. మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ అనేది పింక్ చేస్తుంటాను, అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చండి. Thank you so much. Video last చూసేందుకు మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.